లేదంటే అక్కడ కనీసం పాత్రలు కూడా ఏమాత్రం నీట్గా పెట్టకుండా ఇష్టం వచ్చినట్టు దుర్వినియోగం చేస్తూ రకరకాలుగా వాళ్ళకు వండి పెడితే అవి విద్యార్థులు ఎట్లా తింటారు? ఒక ముఖ్యమంత్రి వచ్చి తినే తిండి నాది, ఒక ముఖ్యమంత్రి పోయి తింటాడు అక్కడికి, ఒక మంత్రులు పోయి తింటారు అక్కడికి. ఇక ఉపాధ్యాయులది ఎట్లుంటుంది అంటే వీళ్ళది కూడా చెప్తా. ఇక ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎవరైనా వస్తున్నారంటే వాళ్ళకి ఆ రోజు భోజనం అలాగ ఉంటుంది. ఆ రోజు మెన్యూ మొత్తం కూడా చేంజ్ అవుతుంది. అంటే ప్రతిరోజు విద్యార్థులకు మెన్యూ మాత్రం ఏ మాత్రం కూడా ఫాలో కాదు. ఆ పెట్టినటువంటి మెన్యూ రూల్స్ ఏమో ఉండవు. రోజు పప్పుచారు, నీళ్లు అవే పెడతా ఉంటారు. సో ముఖ్యమంత్రి కానీ, ఎమ్మెల్యేలు కానీ, మంత్రులు కానీ ఎవరైనా వస్తే మెన్యూ అప్పటికప్పుడే ఫాలో అవుతారు. అప్పటికప్పుడే పౌష్టికాహారం పెడతారు, గుడ్లు పెడతారు, చికెన్ పెడతారు, మంచి పెరుగు పెడతారు. ఉపాధ్యాయులకు డ్రామాలు కూడా ఎక్కువైపోయినాయి కొన్ని. అంటే అక్కడక్కడ కొంతమంది ఉన్నారు. సో అటువంటి వాళ్ళ గురించే మాట్లాడుతున్నా. ఇక ముఖ్యమంత్రి గారికి ఏం చెప్పదలుచుకున్నామంటే, మీరు ఇప్పటికైనా మారండి. ఎన్నిసార్లు చెప్పినా కూడా మీకు మార్పు రాకపోతే మేము ఏం చేయలేము. ఎందుకు ఆ మెస్సీని పట్టుకొని వచ్చి మెస్సీ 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 అని చెప్పాడు ఎందుకు వదులుతా ఉన్నారు? ఇక్కడ విద్యార్థులు అమ్మ అమ్మ అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటే మీరు ఆడ పోయి మెస్సీ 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 అంటే ముఖ్యమంత్రి చేసేటటువంటి పద్ధతి ఇదేనా? రాష్ట్రం ఏమైతా ఉంది? రాష్ట్రం దివాలా తీస్తూ ఉంది. దిక్కుమాలినటువంటి పరిస్థితిగా విద్యాశాఖ తయారవుతూ ఉంది. గవర్నమెంట్ స్కూల్కి రావాలంటే, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటే ఇవాళ భయపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. గవర్నమెంట్ ఆసుపత్రికి ఎవరైనా వెళ్ళాలంటే అస్సలు వెళ్ళేటటువంటి పరిస్థితే లేదు తెలంగాణ రాష్ట్రంలో. పది రూపాయలు అప్పైనా సరే మేము ప్రైవేట్ ఆసుపత్రికి పోయి అక్కడ ట్రీట్మెంట్ చేయించుకుంటాం, కానీ గవర్నమెంట్ ఆసుపత్రికి మేము రాము అని చెప్తా ఉన్నారు. గవర్నమెంట్ స్కూల్కి అసలు మా పిల్లల్ని మేము పంపించమని చెప్తా ఉన్నారు. ఎందుకు? మీ పాలన చక్కగా లేక, మీ పాలన దరిద్రంగా ఉన్నది. మీ పాలనలో కనీసం ఆ స్కూల్లో కుళ్ళిపోయినటువంటి కూరగాయలు పెడతా ఉన్నారు. బల్లీలు, లేకపోతే ఎలుకలు, తర్వాత పురుగులు, ఇలా రకరకాల పడ్డటువంటి పప్పులు పెడతా ఉన్నారు. మొత్తం కూడా మూడు రోజుల పాటు ఆ పెరుగులో నీళ్లు పోసి చాలా దరిద్రంగా అది పెడతా ఉన్నారు. సో ఇవన్నీ దీన్ని విద్యార్థులు ఎట్లా ఉంటారు? వాళ్ళకి అస్వస్థత అయిన తర్వాత, ఫుడ్ పాయిజన్ అయిన తర్వాత ఎంతమంది ప్రాణాలని ప్రభుత్వం బలి తీసుకుంటుంది? ఎంతమంది చనిపోతే మీకు ఇంకా సిగ్గు వస్తుంది? మీరు ఇంకా స్పందించకపోతే, ఇంకా దీంట్లో ఒక నిర్ణయం తీసుకోకపోతే ఏంది పరిస్థితి? అరే రోజుకొకటి వస్తూ ఉన్నాయి తెరపైకి, రోజుకొకటి వస్తూ ఉంది, కుప్పలు కుప్పలుగా వస్తూ ఉన్నాయి ఫుడ్ పాయిజన్ కేసులు. మరి ముఖ్యమంత్రి గారు ఏం చేస్తూ ఉన్నాడు? ఇరవై నాలుగు గంటలు పని చేస్తూ ఉన్నా సెలవు తీసుకోవట్లేదు, సెలవు తీసుకోవట్లేదు అని చెప్పి భజన చేస్తూ ఉన్నాడు. ఎక్కడ పోయినా మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఎక్కడ పోయింది మీ ఇరవై నాలుగు గంటల డ్యూటీ? తెలంగాణ రాష్ట్రం కోసం మీరు ఇరవై నాలుగు గంటలు కష్టపడడం, సెలవు తీసుకోకుండా చేయడం అనేది బాగుంది, కానీ మీకు ఇవి కనబడట్లేదా? విద్యార్థులు అక్కడ అమ్మ అమ్మ అని చెప్పేసి వాళ్ళు అరుస్తూ ఉంటే, వాళ్ళ కేకలు పెడతా ఉంటే, కడుపు నొస్తా ఉంది కడుపు నొస్తా ఉంది అని చెప్పి వాళ్ళు ఏడుస్తూ ఉంటే మీరు అక్కడ పోయి మెస్సీ మెస్సీ అని చెప్పేసి ఆయన ఎంబడి పడతా ఉన్నారు. వంద కోట్లు దేనికంటే దానికి? ఆ మెస్సీని తీసుకురానికి నూట యాభై కోట్ల దాకా ఖర్చు అయిందట. ఒక్క వంద యాభై కోట్ల రూపాయలు ఖర్చు అయిందట. అదే పైసలని, అదే ఒక వంద యాభై కోట్లని ఈ విద్యా వ్యవస్థ పైన పెడితే ఎంత బాగుంటుంది? ఏదో మీ స్వార్థం.